మీ ఇంటికి కనుక ఎవరినైనా లంచ్కి ఇన్వైట్ చేస్తే ఈ గోంగూర చిట్టి రొయ్యల కర్రీ అయితే చేసి పెట్టండి. ట్రస్ట్ మీ, ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఆల్సో లంచ్కి ఇన్వైట్ చేసి ఇంత బెస్ట్ కర్రీ చేసి పెట్టినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మీ Naveena. Welcome back to Andhra and Telangana family vlogs. రీసెంట్గా నేను మా ఊరు వెళ్ళొచ్చాను. ఆంధ్రాలో చెరువు చేపలు ఎంత ఫేమసో చెరువు రొయ్యలు కూడా అంతే ఫేమస్. అందులోనూ చిట్టి రొయ్యలు అయితే ఎంతో బాగుంటాయి. సో మేము హైదరాబాద్కి వచ్చే ముందు మా అమ్మ ఒక టూ కేజీస్ చిట్టి రొయ్యలు తీసుకొని మంచిగా క్లీన్ చేసి ఇలా బాయిల్ చేసి ఇచ్చింది. సో వాటిని నేను హైదరాబాద్ వచ్చాక ఒక టూ డేస్కి అయితే కర్రీ చేసుకుంటున్నాను. సో ఇంకా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని బాగా దూరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో three tablespoons of ginger garlic paste వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఒక ఫోర్ ఇలాచి దంచుకొని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కాస్త బాగా కలిసాక ఇప్పుడు ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న చిట్టి రొయ్యలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు బాగా కలిసాక ఇప్పుడు ఇందులో కావలసినంత ఉప్పు యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేశాక రొయ్యలన్నిటికీ ఉప్పు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఇలా మగ్గుతుండగా మనం ఇప్పుడు గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. గోంగూర బాగా వాష్ చేసుకొని ఫైవ్ టు టెన్ పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఎటువంటి వాటర్ లేకుండా బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉప్పు పసుపు వేసాక రొయ్యల నుండి కొంత వాటర్ అయితే ఊజ్ అవుతుంది. లిడ్ ఓపెన్ చేసి వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అంతా డ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టొమాటో ముక్కలు యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఆల్రెడీ పక్కన గోంగూర పచ్చిమిర్చి ఉడికించుకుంటున్నాం కదా, అది ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండానే గోంగూరలో ఉన్న వాటర్తోనే అంతా బాగా ఉడికింది. ఆ ఉడికిన గోంగూర చల్లారేంత వరకు ఒక పక్కన పెట్టేసుకోండి. సో ఇక్కడ చూసినట్టయితే టమాటా రొయ్యలు బాగా మగ్గింది.
సో ఇది ఇలానే మగ్గుతుండగా గోంగూర మసాలా పేస్ట్ అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లార్చి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని కావాల్సినంత కారం, ధనియాల పొడి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ గ్రైండ్కి ఒక థిక్ పేస్ట్ అనేది రెడీ అవుతుంది. అందులో మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు లూజ్ కన్సిస్టెన్సీలో వస్తుంది. అలా వచ్చిన ఆ గోంగూర మసాలా పేస్ట్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్గా గోంగూర మసాలా యాడ్ చేసుకోవడం వల్ల గోంగూర చిట్టి రొయ్యల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఎలాంటి మసాలాస్ లేకుండా ఉట్టి గోంగూర పేస్ట్ వేస్తే కర్రీ మొత్తం కూడా గోంగూర స్మెల్లే వస్తుంది. సో అందుకే ఇలా మసాలాస్ మిక్స్ చేసి పేస్ట్ లాగా వేసుకొని కలుపుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే ఆయిల్ కాస్త పైకి తేలుతుంది. ఆ పాయింట్లో ఇప్పుడు మనం కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక five to ten minutes boil చేసుకోవాలి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడే గోంగూర చిట్టి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అన్నంలోకి కానీ బగారా రైస్లోకి కానీ ఆరెల్స్ జొన్న రొట్టెల్లో కూడా చాలా టేస్ట్ ఇస్తుంది. సో నేను షేర్ చేసిన ఈ గోంగూర చిట్టి రొయ్యల కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్కి కనుక మీరు ఫస్ట్ విజిట్ చేస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.